జాగ్రత్త పడాలి కదా.
అందుకే పడుతున్నా అన్న పొద్దు పొద్దున.
तांबडी चामडी ही चमकते उन्हात लाका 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 लाका.
మందు లేక మనకి లోపలికి వెళ్ళి అది సామాన్లు కొంచెం అదైపోతున్నాయి.
పొద్దున్నే బీరు దాగి బువ్వ తింటాము, పొద్దు పోయిందంటే బారు తాన ఆగమైతాము.
ఫారెన్ నుంచి వచ్చింది తాగనీకే అనమాట నేను.
కాదు, చిలక కూడా ఫారెన్ ఎప్పుడైనా.
అసలు guys really I'm saying.
Engine oil లేదు, బెన్నర్కు బెడ్ లేదు.
నిన్న తినే ఎంటుకలు లేవు.
ఒక ల్యాండ్ ఉన్నది, అది మన సొంతము, మన పర్సనల్ అని అనుకున్నా నేను.
దీనిని మించిన స్వర్గం అన్నది స్వర్గంలో కూడా ఉండదన్నది. చీర
ఏమైంది దారి మర్చిపోయినావా?
అన్న.
అరే కళ్ళు దాగి గంతేస్తాం, సరా దాగి చిందేస్తాం, మందంతా దిగేదాకా లోకాలు.
వాళ్ళు తాగున్నారా?
స్ప్రైటులో బ్రిండా స్ప్రైట్ కలిపిన పెగ్గు మీద నేను పెగ్గు లేపిన లెగ్గు పీసులను లెక్క పెట్టి.
ఆప్యాయత, అనురాగం.
అనురాధ.
అనురాధగా.
మస్తు పోసుకుని వస్తారు కదా. రావు మన ముసలికి ఏడొస్తాయి.
అయితే మనం రిసార్ట్ లో ఉన్నాం. అవుట్లుక్ చూడొచ్చు మీరు, కాటేజ్ రిసార్ట్.
అవుట్లుక్ కాదు, అవుట్ఫిట్.
వేసుకుని కారు నడుపుకుని పాట పాడుకుని తలని ఊపుకుని తిరిగాం తిరిగి.
సో చూస్తారు కదా, ఇంకా పండుకున్న వాళ్ళు కూడా లేవలేరు. ఏ అనిల్, ఏ ఏ.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు.
అన్న.
Hey guys, so Kirrak Kattappa మీ అందరు వచ్చినందుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ప్రెసెంట్ అయితే మనం రిసార్ట్ లో ఉన్నాం. అవుట్లుక్ చూడొచ్చు మీరు, కాటేజ్ రిసార్ట్.
అవుట్లుక్ కాదు, అవుట్ఫిట్.
సారీ, అవుట్ఫిట్
అవుట్లుక్ అంట.
ఇప్పుడు అయితే ఏం చేస్తున్నాం?
నాకే తెలియదు అంటుండు ఇంకా.
సో మనమైతే ఇప్పుడు వచ్చేసి వాకింగ్ కాదు, కళ్ళు దేనికి పోతున్నాం అంటే నాకు జాండీస్ వచ్చి ఏంటంటే నువ్వు డాక్టర్ది నువ్వు కొంచెం చదివేది ఉండే, నీకు తెలుస్తుండే.
వాకింగ్ చేస్తున్నాం అనమాట.
నాకు కూడా తెలియదు. ఆయన వచ్చి చెప్పిండు ఒక అన్న, తాగొచ్చు కళ్ళు, జాండీస్ మీద కళ్ళు అని.
ఇప్పుడు ఏడ దొరుకుతుంది?
మందు లేక మనకి లోపలికి వెళ్ళి అది సామాన్లు కొంచెం అదైపోతున్నాయి.
పొద్దున్నే బీరు దాగి బువ్వ తింటాము, పొద్దు పోయిందంటే బారు తాన ఆగమైతాము.
కొట్టేస్తుంది.
సో
తాగితే కొట్టేస్తుంది.
ఏం మాట్లాడుతున్నావు?
లేదు, ఏం
అంతా.
కాళ్ళ కూర్చొని అస్సలు కూర్చొని.
అరే అన్న, ఇల్లు పలిపోయింది, ఇగో ఇంజన్ పలిపోయింది. పలిపోయింది ఇంజన్ పలిపోయింది.
అలా తాళం తీసుకో, జల్దీ పో. అలా బెడ్ ఉంది, జల్దీ పో.
జల్దీ పో, జల్దీ పో. తాకిందా కింద అనుకున్నా ఏదో ఒకటి చేస్తావు.
చెప్తే విన్నాడు.
అసలు guys really I'm saying
phone
machine on చేసినావా?
ఇగ్నిషన్ ఎందుకన్నా ఆయిల్ చెక్ చేయనీకి.
లేదు, సౌండ్ వస్తుంది.
ఇంజన్లో ఆయిల్ లేదు, బెన్నర్కు బెడ్ లేదు.
నీకు నెత్తి మీద ఎంటికలు లేవు.
ఒక ల్యాండ్ ఉన్నది, అది మన సొంతము, మన పర్సనల్ అని అనుకున్నా నేను.
అరే జరుగు.
అన్న మీకు కనీసం పండుకుంటాడు ఇక.
అరే ఏం చేస్తున్నావు అన్న?
అరే కొత్త టీషర్ట్ అన్న
అరే అరే ఇగో ఈడ వండు చూడు, ఆడికెళ్ళి చెంబర్ వలిగింది అది.
ఒకసారి చెప్తే అర్థం కాదా?
వండు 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 చూడు, ఆగు చూడు, ఇప్పుడు చూడు, కారుతుందా అనిపించిందా?
అరే లేవు.
అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ వీళ్ళకి ఏం తెలియదు.
చదువుకో.
ఫామ్ హౌస్ అనమాట. సో మీకు ఎవరికైనా ఇది కావాలంటే మీరు మన హైదరాబాద్లో చాలా దగ్గరలో అండ్ తక్కువ రేట్లో ఉంది.
అవును చాలా దగ్గర ఉంది.
అంటే అయితే కొన్ని రోజుల్లో మనది కూడా కావచ్చు, ఇంకా అగ్రిమెంట్ ఇంకా ఇలా మాట్లాడితే తెలుస్తుంది. సో అందుకని వచ్చిన, ఇన్ కేస్ నేను తీసుకోకపోయినా కానీ తక్కువ రేట్లో అయితే ఉంది మాత్రం. మనకి రూమ్లు అన్ని A to Z అన్నీ ఉంటాయి. కూర్చో, ముందర తీసుకోరా, ఆడ పక్కన బటన్ ఉంటుంది, వీళ్ళు తెలియదు ఊరోని తీసుకొని వచ్చి.
అబ్బరంగా నువ్వు కత్తి.
అన్నా ఇది ఏడున్నావు అన్న కళ్ళుది అన్న, రోడ్డు మీద అన్న.
సో ఫైనల్ గా అయితే మన ఊర్లోకి పోయినట్లయితే పోతున్నాం. ఇది మట్టి రోడ్ అంటారు.
ఏ అరే ఆగురా, దాంట్లో చెప్పాలా మీకు?
అన్న తారు కాదన్న, మెల్లగా పోనీ.
AMG change the track,
Off roading
going off roading. చూడు ఇప్పుడు గట్ల చూడు, వాళ్ళు తాగున్నారా.
కదులుతలేదా?
స్ప్రైటులో బ్రిండా స్ప్రైటు కలిపిన పెగ్గు మీద నేను పెగ్గు లేపిన లెగ్గు పీసులను లెక్క పెట్టిన.
గాయస్ మనం ఏడపోయినా మనకి అది మన ప్రేమ, అభిమానం,
ఆప్యాయత, అనురాగం, అనురాధగా
ఆప్యాయత, అనురాధ.
ఈడ పన్నుకేమి తక్కువ లేదు జంకద్దు, యముడు ఆన్ the way రా బాబాయ్ ఆడు వచ్చి.
పూర్తి చేసి నెత్తి కూసుకో ఎంటికలు వస్తాయి నీకు.
ఏది మస్తు చూసుకున్నాం అట్లా.
ఆయన వస్తలేవా?
ఉన్నాయి ఉన్నాయి ఏ రావు.
మస్తు పూసుకుని వస్తలేవా?
అవు
రావు మళ్ళీ ముసలికి ఏడొస్తాయి.
అరే ఆప్రా రే.
అతను ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
ఇంట్లో మూసేస్తాం సీదా.
అతను ఎంత మాట్లాడితే, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇప్పుడే చెప్తున్నాను నేను.
ఓ అబ్బో
అని కాదు, ఆడ ఏంటంటే ఇంత చిన్న చెట్టుకి ఇంత అది రావడం హైలైట్. కళ్ళు
అన్ని చెట్లకు వస్తుంది అన్న, అన్ని ఈత చెట్లకు వస్తుంది.
అన్ని చెట్లకు వస్తుంది. నేను కూడా అదే చెప్తున్నా. కడి ఇది ఎటకారం జోకులు మన దగ్గర.
అన్న అరే తాగుతా కాదా? అరే
పట్టుకో కెమెరా, కెమెరా పట్టుకో, కెమెరా పట్టుకో, పట్టుకో.
కొట్టు కొట్టు ఇంకా కొట్టు కొట్టు ఇంకా కొట్టు. ఎట్లా మాట్లాడుతుంది తెలుసా?
తాకిందన్నా,
తాకుతుంది మళ్ళా. నువ్వు ఎట్లా నీ మాటలు ఎట్లుంటాయి?
ఇదే నీరనే డే పెరిగిన అరే నీకు తెలుసు కదా చెప్పు అని ఆయన గౌడన్న, ఆయన అడుగు చెప్తాడు.
అరే నాకు తెలియదు ఇన్ని రోజుల నుంచి. అవునా, ఖుషి అయిపోయినా, పోసేంది తక్కువైపోయింది
కొట్టేసిందా?
అవునా?
జాండీస్.
డైరెక్ట్ సీదా
సో కేవలం ఫారెన్ నుంచి వచ్చింది తాగనీకే అనమాట. నేను
ఇంగ్లీష్ అన్నా
డ్రెస్ చేంజ్ కాగా నేనే చేంజ్ అయిపోయినా.
కాదు, చిలక కూడా ఫారెన్ ఎప్పుడైంది?
ఎక్కడ ఉంటారు అన్న?
సికింద్రాబాద్ పంపించాలి.
అక్కడ కష్టం.
ఎందుకన్నా
లేలే వద్దు, మనకు వచ్చేస్తుంది.
మెహదీపట్నం వరకు వస్తుంది.
మీ దీని గురించి అయినా ఇద్దరు మనుషులు వస్తారు.
మెహదీపట్నం వరకు
లేదన్నా డైరెక్ట్ ఈడికి వస్తాడు.
ఈయన మందు ఏడుంటే ఆడు వెళ్ళిపోతాడు అన్న.
పడ్డ నేనే పుట్టి పెరిగినేళ్ళు అన్ని పోయే వేస్ట్ గానే నిన్న ఉన్న నేను నేడు నేను గాలేను.
రాంగ్.
4 వచ్చింది నాకు మా దగ్గర సీరియస్గా.
అవునా,
రిపోర్ట్లు ఉన్నాయన్న ఇంకా తక్కువైంది.
2.5 వచ్చింది.
నీది సరే, అది లైట్ అది వచ్చినా రానట్టే ఇక.
జాగ్రత్త పడాలి కదా,
అందుకే పడుతున్నా అన్న పొద్దు పొద్దున.
तांबडी चामडी ही चमकते उन्हात लका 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 लका.
అన్నా ఇట్లా ఎవరైనా దొంగతనం చేసిన వాళ్ళకి ఏం చేస్తారన్నా మీరు?
కట్టేసి మంచిగా తోముతాము, పంపిస్తాము.
అరే ఒకసారి ఎట్లా కొడతారు చూసాం రా దొంగతనం.
ఎవరు నేనా?
అరే అరే ఆగానా, పోయానా? అరే చూస్తురుగా ఇగో.
అబ్బబ్బ తీరిపోయే నిన్నాళ్ళు కన్న కళ.
అసలు ఈ అడవిలోకి రావడానికి కారణం ఏంది చెప్పు.
నీరతోనే ఇప్పుడు తయారా నీరు, నీరతోనే తయారు.
ఓ కొత్త మందుని అయితే రీసెర్చ్ చేసినాం అనమాట. సో అది తాగితే, అది తాగితే హెల్త్ మంచిగా అవుతుంది అంట.
అది మందా డ్రింకు?
ఏదైంది ఇప్పుడు హెల్త్ని క్యూరేషన్ అని ఏమంటారు? మెడిసిన్ అంటారు. మెడిసిన్ తెలుగులో ఏమంటారు? మందే అంటారు. ఇది మంద అనమాట.
అబ్బా, జీవితంలో ఫస్ట్ టైం ఒక మంచి విషయము కరెక్ట్ మాట్లాడింది ఈ రోజే.
అబ్బా నీ చెవులు అలా పని చేసినా అని చెప్పు క్లియర్గా.
కానీ పిచ్చోడా,
ఏమైంది దారి మర్చిపోయినావా?
అయిపోయింది అన్న.
అరే కళ్ళు దాగి గంతేస్తాం, సరా దాగి చిందేస్తాం, మందంతా దిగేదాకా లోకాలే.
ఇప్పుడు షార్ట్ నాది ఎట్లుంది తెలుసా? నడక కరెక్ట్ పడతలేదు.
చెక్ చేస్తా.
అవి చూపిస్తా. ఆహా, ఇప్పుడు యాక్టింగ్ చేసి చూపిస్తా. తన తర్వాత
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకన.
కళ్ళు తాగి చెట్లలో పడిపోయింది IMRAN అన్న. అన్న ఆడుంది చూడు, ఎల్లో కలర్ కనిపిస్తుందా?
ఏంది చైన్? అది ఏం చైన్?
చైన్ అంటే పొలం బాయ్.
చెప్పు.
పొలంని పొలం అన్నారు, ఆ చైన్ అంటే ఏంది?
అదేంది, అదేం పంట?
అదేం పంట? పంట నాదా? అది చెట్లకు కాశీ పంట.
చెట్లకే కాస్తుంది అన్న పంట అది.
ఏం చెట్లు అని అడగాల.
కుస్మా కుస్మా
అన్ఎడ్యుకేటెడ్ ఫెలో ఏ చెట్లు అని అడగాల.
ఆయిల్ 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 తయారైతుంది.
నాకు తెలుసురా అది.
నీకు అడగనీకే క్వశ్చన్ అడగనీకే వస్తుంది, ఆన్సర్ చెప్పమంటున్నావు.
ఏం చెప్పది?
అది ఒక ఫ్లవర్ వస్తుంది దాంట్లో.
ఏ ఫ్లవర్?
కుస్మా అని చెప్పినా కదా ఇప్పుడే నీకు.
అబ్బా అన్న అది వేరే కుస్మాలు అన్న, ఇవి వేరే కుస్మాలు.
ఎటు సైడ్ ఎండ్ ఉంటది, అటు సైడ్ తిరుగుతుంది.
అది పొద్దు తిరుగు పువ్వు అంటారు.
అన్నకి కుస్మాలు తెలియదు, ఉట్టి రేష్మాలే తెలుసు.
అరే అరే, ఆయన ఎడలిపోయాడు, తప్పిపోవాలా.
ఆయన ఎందుకు తప్పిపోతాడన్నా? అరే బాయ్, ఫోన్ పడుతుండే పిచ్చోడా.
ఏ ఏంటంటే ఇంకా చూడు ఇంకా పులి
ఏ అది పులి అంట, వెనకాల ఉందా అడుగు, ఇది పులి అంట.
తుంట పడిపోతాను, ఇప్పటికే ఇస్తున్నా అది. వీడు చూడు, నేను కొనాపోయి తీసుకుంటాం అవసరం నేను కూడా తాగుతా.
అరే కుండ కొట్టేసిండన్నా.
ఎట్లా తాగుతా?
ఆకుదానా
తీసి వంశీ చూడదు.
కింద కూర్చొని తాగాలా?
అట్లా ముక్కలు పెట్టుకోను.
ఆగు.
మంచిగా కూర్చోండి, పర్ఫెక్ట్ కూర్చో.
ఏడా అన్న గుమ్మైతున్నా.
దీని మీద కూర్చోలే ఇప్పుడు.
0.5.
ప్యాకెట్
మూతికెట్టాను
పీచో పీచో పీచో.
మొత్తం ఫిల్టర్లు ఉన్నాయి ఆడ ముగ్గురు మిసాలు.
దీనిని మించిన స్వర్గం అన్నది స్వర్గంలో కూడా ఉండదన్నది. చీర కట్టిన.
చాలు చాలు
అయితే నేను 5 పోతాను.
అయిపోయినాయి అలా.
అయిపోయినా
పోసలేరా నా బెన్నర్కి.
తీసుకురా మీరు.
పోవాలి.
ఎందుకు?
పొద్దున పొద్దున एक दो గ్లాసా రఖ లో अपन को మాన్య. పొద్దున పొద్దున గుమ్ చేసేసి.
ఆయనే మనసాయనే నిన్ను దాగ మనసాయనే.
అరే లేవు లేవు లేవు, కళ్ళు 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 లేవు.
నాకు ఇష్టమైనవి రెండే రెండు, ఒకటి నిద్ర.
లేవు, మంచి నిద్ర అయింది. ఇగో లేవాలి, తాగాలి. నీరా? ఆ? నీరా నీరా లేవు మరి, నిద్రలకే లేచి తాగాలి. అరే ఫ్లాష్ ఆన్ చేసుకొని పెట్టుకొని వండుకున్నాను బాయ్, ఫోన్ పిచ్చోడు ఆగో చూడు.
ఆటోమేటిక్ ఆన్ అవుతుంది.
పొద్దున అయితేనా?